హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Nithin ఎందుకో వరుసగా ఒక డిజాస్టర్స్ కెరియర్ అయితే కనిపిస్తూ ఉంది. రాబిన్ హుడ్ భారీ అంచనాలతో వచ్చిన రాబిన్ హుడ్ కూడా గట్టెక్కలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అలాగే పాపులర్ ఫిల్మ్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో నోటబుల్ సినిమా తమ్ముడుతో వచ్చినప్పటికీ కొంత మిక్స్డ్ టాకే వినిపిస్తుంది. నిన్నే రిలీజ్ అయినప్పటికీ ఎక్కువ నెగిటివ్ టాకే వినిపిస్తూ ఉంది. రీసెంట్ గా మూవీ ప్రమోషన్స్ లో కూడా నితిన్ అంత యాక్టివ్ గా కనిపించలేదు. సో ఒకసారి దిల్ రాజు గారు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా దిల్ సినిమా చేసినప్పుడు నీతో అలాగే బన్నీతో చేసినప్పుడు కూడా సూపర్ స్టార్స్ అవుతారని అనుకున్నాను, అల్లు అర్జున్ అలాగే అయ్యాడు, నువ్వు మాత్రం ఇక్కడే ఉండిపోయావు అని ఒక కమెంట్ కూడా చేశారు. సో ఓవరాల్ గా చూస్తే నితిన్ కెరీర్ కొంత రిస్క్ లోనే ఉంది. అంటే వరుసగా ఫ్లాప్స్ ఉండడం వల్ల ఇప్పుడు తమ్ముడు సినిమా కూడా అదే డిజాస్టర్స్ కెరీర్ ని కంటిన్యూ చేసిందా? ఏమన్నా గాడిన పడేసేటువంటి సూచనలు ఏమన్నా ఉన్నాయా? ఈ సినిమాకి ప్లస్లేంటి, మైనస్లేంటి? కమర్షియల్ ఫార్ములానైనా పట్టుకుందా? కొన్ని ఫీల్ గుడ్ మూవీ కిందకు వస్తుందా? కమర్షియల్ ఫార్ములా కింద వస్తుందా? ఈ సినిమా విషయం మొత్తం విషయాల గురించి మనతో మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు మూవీ క్రిటిక్, అలాగే ఫిలిం కన్సల్టెంట్, స్క్రిప్ట్ కన్సల్టెంట్ గా పనిచేస్తున్నారు. ప్రతి సినిమా గురించి ఆల్మోస్ట్ ఆల్ అన్ని అప్డేట్స్ తో చాలా యాక్టివ్ గా ఉంటారు. సో సూర్యప్రకాష్ గారు, welcome to federal Telangana. చెప్పండి, మీరు నితిన్ తమ్ముడు సినిమా చూశారు కాబట్టి ముందు ఇది ఏ కేటగిరీ కిందకు వస్తుందో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల పేరుతో స్టోరీ పక్కన పెట్టండి, కొంచెం ఎలివేషన్స్, స్టోరీ ఒకటే స్టోరీని 10 సార్లు చెప్పినా సరే అవి పాన్ ఇండియాలో హిట్లు కొడుతూనే ఉన్నాయి. సో ఓవరాల్ గా హిట్ ఫ్లాప్ పక్కన పెడితే ఈ తమ్ముడు సినిమా ఏ కేటగిరీ కిందకు వస్తుంది?
నిజానికి పాన్ ఇండియా అంటానికి లేదండి. ఎందుకంటే పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయలేదు ఈ సినిమాని. అంటే అన్ని భాషల్లోనూ రిలీజ్ చేయలేదు ఇది ఈ సినిమాని. కాబట్టి మనం పాన్ ఇండియా అనే పదం వాడొద్దు. నెక్స్ట్ ఏ జానర్ అన్నారు కాబట్టి ఇది action.
Okay.
Regular Telugu cinema genre అంటే రెగ్యులర్ తెలుగు సినిమాలో అన్ని జానర్స్ మిక్స్ అవుతూ ఉంటాయండి. అంటే మనం రుబ్బి వేస్తూ ఉంటారు అన్నీ కలిపి. ఇది దాదాపు అలాంటిదే. కాకపోతే కొద్దిగా యాక్షన్ డామినేటెడ్ ఫిల్మ్ అండి. ఎమోషన్ యాక్షన్ డామినేటెడ్ ఫిల్మ్ అంతే ఇది.
ఓకే. ఇప్పుడు ఈ సినిమా చూసిన వాళ్ళలో ఎక్కువ వినిపిస్తున్న మాట ఏంటంటే అన్ఫినిష్డ్ స్క్రీన్ ప్లే అనే ఒక మాట, విలన్ క్యారెక్టరైజేషన్ బాగున్నంతగా అది కూడా ఫినిష్ అవ్వలేదు, విలన్ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది, మిగిలిన ఏ క్యారెక్టర్స్ అంత స్ట్రాంగ్ గా బిల్డ్ అవ్వలేదు అన్నది రివ్యూస్ చేసిన వాళ్ళు వినిపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి విషయం. సో దీని గురించి మీరేమంటారు? క్యారెక్టరైజేషన్ ఫెయిల్ అయింది అనుకుంటున్నారా?
అంటే సినిమానే ఫెయిల్యూర్ అయిందండి ఇక్కడ. క్యారెక్టరేషన్ అనేది
అంటే ఫెయిల్ అవడానికి కొన్ని కారణాలు ఉంటాయి కదా, ఏవో కారణాలు అయితే ఉంటాయి.
నిజానికి సినిమాలో స్క్రీన్ ప్లే అనేది సరిగ్గా డిజైన్ అవ్వలేదండి వాస్తవానికి. అతను అంటే డైరెక్టర్ గారు ఒక విషయం అనుకున్నారు అని అయ్యుండొచ్చు. అది తెర మీదకొచ్చేప్పటికి పూర్తి స్థాయిలో మారిపోయింది. అసలు మొట్టమొదట నాకేమనిపించిందంటే ఈ సినిమా చూస్తున్నప్పుడు, మనం ఏ విత్తనం అయితే నాటుతామో అదే చెట్టొస్తుందండి. అలాగే మనం ఒక పాతకాలం కాన్సెప్ట్ అంటే ఏంటి, ఇంకా మనకి ఇంతకు ముందరొచ్చేవి. అన్నని కాపాడతాను తమ్ముడు, లేపోతే గనక తండ్రిని కాపాడే కొడుకు, లేపోతే గనక ఇవే అంటే అన్న తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు ఇవే జరుగుతూ ఉండేవండి. ఈ మధ్యన కొద్దిగా గ్యాప్ వచ్చింది అలాంటి సినిమాలు రావటం. ఆ గ్యాప్ వచ్చింది పూరించడానికి మళ్ళీ అదే కాన్సెప్ట్ తీసుకున్నట్టున్నారు. కాపోతే ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే గనక పాతకాలం ఐడియాలజీని స్క్రీన్ ప్లేలో పెట్టారో దాని నుంచి వచ్చే సీన్స్ అన్నీ కూడా, అంటే మనం ఏ విత్తనం అయితే అనేది నేను ఎందుకన్నానంటే, మన చెట్టు అనేది రకరకాల శాఖలుగా ఎలా విస్తరిస్తుందో, అలాగే స్క్రీన్ ప్లే కూడా ఒక ఐడియాలజీ అంటే బేసిక్ స్టోరీ లైన్ బేస్ చేసుకొని వస్తుందండి. ఒక అక్కని కాపాడే ఒక తమ్ముడు కథ ఇది. అంటే ఓవరాల్‌గా చూస్తే అంతకు మించి ఈ కథలో ఏమీ లేదు. మిగతావన్నీ సబ్ ఎలిమెంట్స్ అంతే. విలను, హీరో, హీరోయిన్ ఇవన్నీ రెగ్యులర్ ఎలిమెంట్సే. ఈ అక్కని కాపాడే తమ్ముడనేది మనం చాలా సార్లు చూసామండి. అంటే ఓవరాల్ బేసిక్‌గా మనకి ఐడియా అయితే ఎప్పుడొచ్చేసిందో మనసులోకి, మనకు కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ వచ్చేస్తాయి. కొన్ని ఆలోచనలు వచ్చేస్తాయి. మనం గతంలో చూసిన సినిమాలన్నీ వచ్చేస్తాయండి. వాటిల్ని ఈ సినిమా దాటగలిగితే అంటే ఏంటి, ఇప్పటికే అక్కని కాపాడే తమ్ముడు కథ సినిమా చేస్తే ఆడదా అంటే అది ఆడొచ్చు. ఎప్పుడంటే చాలా కొత్తగా అద్భుతంగా చేస్తే. ఎందుకంటే ఇన్ని సినిమాలు వచ్చేసాయి కాబట్టి. ఇదే మొట్టమొదటి సినిమా అనుకోండి అక్కని కాపాడే సినిమా. మీరన్నట్టుగా స్క్రీన్ ప్లే ప్రాబ్లమ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కొత్తదనం ఆస్వాదిస్తామండి. మనకి పెద్దవాళ్ళు ఎప్పుడూ స్క్రీన్ ప్లే పెద్దలు ఒకటి చెప్తూ ఉంటారండి. ఏంటంటే పాత కథను కొత్తగా చెప్పు. అంటే కొత్త స్క్రీన్ ప్లేతో చెప్పు. కొత్త కథని అలవాటైన స్క్రీన్ ప్లేతో చెప్పు. అంటే ఏంటి, కొత్త కథ వింత కథ ఏదో ఉంది ఆ కథలో అనుకోండి. బాగా అలవాటయిందంటే స్క్రీన్ ప్లే, కథ 2 కొత్తగా ఉన్నాయి కొంచెం డైజెస్ట్ చేసుకోవడం కష్టము అని. ఇక్కడేంటి కథ పాతది. అంటే ఎన్నో సార్లు మన తెలుగు తెర మీద వచ్చేసిన కథ. తెలుగు తెర మీద ఇండియన్ భారతీయ భాషలన్నింటిలో వచ్చేసిన కథ. ఈ కథని మళ్ళీ ప్రజెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొత్త స్క్రీన్ ప్లేతో ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉందండి. ఇతను రెగ్యులర్ ఫార్మాట్‌లో హీరో ఇంట్రడక్షను, విలన్ ఇంట్రడక్షను, అతను తన అక్కని కాపాడడానికి బయలుదేరతాడు. విలన్ అక్క వెనకాల పడుతూ ఉంటాడు. ఇలా జరిగిపోతూ ఉంటే మనకి అంతా తెలిసిన కథే. ఎప్పుడైతే తెలుసున్నట్టు అనిపిస్తుందో, మీరన్నట్టుగా ఏంటంటే మనకి ఏ సెల్ ఫోనో చూసుకోవాలనిపిస్తుంది తప్పించి సినిమా చూడాలనిపిస్తుందండి. అక్కడ జరిగిందదే. అది స్క్రీన్ ప్లే ప్రాబ్లమ్ మీరన్నట్టుగా 100%. కాకపోతే ఇంకోటేంటంటే మీరన్నారు ఇందాక విలన్ క్యారెక్టర్ బావుందని చెప్పి. అతను విలన్ని ప్రేమించి బా రాసుకున్నట్టున్నాడు. ఎందుకనంటే ఇంత ముందర ఇతను తీసిన సినిమానే నాకు ఈ సినిమా చూస్తుంటే గుర్తొచ్చింది. 'ఎంసీఏ' అనే సినిమా తీశాడు 'నాని'తోటి ఈ డైరెక్టరు.
రైట్, ఎంసీఏ.
'ఎంసీఏలో' కూడా మీరు గుర్తు చేసుకుంటే గనక ఆ వదిన్ని కాపాడడానికి ఒక మరిది బయలుదేరతాడు.
భూమిక.
అక్కడ విలన్ క్యారెక్టరేషన్ చాలా బావుంటుంది.
సేమ్ ఇదే కాన్సెప్ట్.
ఆ! అంటే దాదాపు 2 కథలు ఒకటే. అక్కడ వదిన, ఇక్కడ అక్క. హ్మ్.
విలన్‌కి అమ్మాయి ఆ!
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు.
దాంట్లోనే విలన్ క్యారెక్టరేషన్ బావుంటుంది. అంటే విలన్ క్యారెక్టరేషన్ ఆయన చాలా బాగా రాసుకుంటూ ఉంటాడనిపించింది. ఇంకోటేంటంటే మనకి ఈ సినిమాలో కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. విలన్ ఇంట్రడక్షన్ చాలా బాగా చేస్తాడు స్టార్టింగ్‌లోను. హీరో ఇంట్రడక్షన్ అంటే పాపం నితిన్ ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటిదాకా చేసిన అన్ని ఇంట్రడక్షన్ లాగానే ఉంటుంది. ఇది కూడా ఇందులో కూడా చాలా పరమ అనమాట.
ఓకే.
కాబట్టి ఆ సినిమా చూసేటప్పుడు ఆ ఇబ్బందయితే వచ్చిందండి. అది నిజమండి.
ఓకే. ఇంకొకటి మీరు ఇది చాలా పాత కాన్సెప్ట్ అన్నారు. అంటే అక్క ఈ ప్రొటెక్షన్ లేయర్డ్ స్టోరీస్ అని. ఈవెన్ మనం 'పుష్ప' తీసుకున్నా అందులో ఒక లేయర్ ఇదే. ఆ అమ్మాయిని కాపాడడం అల్లు అర్జున్. అలాగే చాలా ఎమోషనల్ సినిమాల్లో ఇంకా ఎలిమెంట్ నడుస్తానే ఉంది.
అవునండి.
అంటే అక్కడ కొత్త పాత తీస్తే ఎక్కడో ఎమోషనల్ కనెక్షన్ ఉంది. సో, ఓవరాల్‌గా 'తమ్ముడు' స్క్రీన్ ప్లేలో కొన్ని బౌండెడ్ స్క్రిప్ట్ మీద చాలా బావుంటాయి. స్క్రీన్ ప్లేగా మారేసరికి ఎక్కడో ఫెయిల్ అవుతదది. సో, ఈ సినిమా రెండిట్లో ఫెయిల్యూరా?
అంటే
లేకపోతే పేపర్ మీద బావుండి స్క్రీన్ మీద ఫెయిల్ అయిన సినిమానా? ఏ ఏ జోనర్‌లో ఇది ఫెయిల్ అయిందనుకుంటున్నారు మీరు?
వాస్తవానికి ఇది పేపర్ మీద క్లిక్ అవ్వందే 'దిల్ రాజు' గారు గాని, వేణు శ్రీరామ్ డైరెక్టర్ గారు గాని, నితిన్ గాని ఒప్పుకొని చేయరండి. అంటే వాళ్ళకి నచ్చబట్టే చేసుంటారు.
హ్మ్.
కాపోతే వాళ్ళకి నచ్చడానికి ఇందులో వాళ్ళకి అంటే సాధారణంగా ఎక్కువ ప్రొడ్యూసర్‌లు గాని, డైరెక్టర్‌లు గాని ఎక్కువ మంది చూసేదేంటంటే అంటే హీరోలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్టర్‌లు ఏమన్నా కొత్తదనం చేయడానికి ప్రయత్నం చేస్తారు గానీ, హీరోలు గాని, ప్రొడ్యూసర్‌లు గాని ఎక్కువ ప్రూవ్డ్ అంటే ఆల్రెడీ ప్రూవ్డ్ అయిన దాన్నే ఆల్రెడీ కొన్ని సినిమాల్లో ఆల్రెడీ ఎలాంటి సినిమా వచ్చింది, అది హిట్ అయింది. ఇది కూడా హిట్ అయ్యేందుకు అవకాశం ఎక్కువుంటుంది. ఎక్కువ తల్లి, అక్క ఎమోషను, తమ్ముడు ఎమోషను పట్టుకుంటే గనుక వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
అక్కని సేవ్ చేయడానికి బయలుదేరిన హీరో కథ నచ్చుతుంది. అన్న యాంగిలే వీళ్ళని ఎక్కువ అట్రాక్ట్ చేస్తుందండి ఎప్పుడు కూడా. వాస్తవానికి ఏంటంటే ఇది ఆల్రెడీ ప్రూవ్ అయిన ఫార్ములా కదా అని.
హ్మ్.
ప్రూవ్ అయిన ఫార్ములాతో పెద్ద సమస్య ఏంట్రా అంటే ఆల్రెడీ ఆ ప్రూవ్ అయిన ఫార్ములా ప్రొడ్యూసర్, డైరెక్టరే కాదు కదండీ. జనాలు కూడా చూసేసుంటారు కదా చాలా సార్లు. వాళ్ళందరి బ్రెయిన్‌లోనూ అది తిరుగుతూ ఉంటుంది సినిమా చూసేటప్పుడు. దాన్ని మీరు ఇందాక చెప్పినట్టుగా వేరే సినిమాల్లో కూడా ఇలాంటి కథలు వచ్చినా కూడా దాన్ని దాటగలగాలి. అంటే ఏంటంటే వాళ్ళు ఏమన్నా కొత్త సీన్‌లెయ్యాలి, కొత్త స్క్రీన్ ప్లే ఏదన్నా అంటే ఇప్పుడు ఓటీటీలు వచ్చేసిన తర్వాత పెద్ద సమస్య ఏంట్రా అంటే ఎక్కువ సినిమాలు, ఎక్కువ ఓటీటీలు, షార్ట్స్ ఇవన్నీ రకరకాలు చూసేస్తున్నారండి జనం. చూసిన తర్వాత వాళ్ళని వాటను దాటేంత గొప్పగా మీ సినిమా లేదనుకోండి, ఇక్కడ ఈ సినిమాని వాడు వెంటనే గ్రిప్ వదిలేస్తాడు. అంటే మీరు ప్రతి 10 నిమిషాలకి వాడిని మళ్ళీ వెంటనే లోపల లాక్కోవాల్సిన అవసరం ఉందండి. ఇంతకు ముందరైతే అవసరం అంత లేదండి. చూస్తుంటే ఒకసారి థియేటర్‌లోకి వచ్చి చెప్పేవారు, 10 నిమిషాల్లో నువ్వు సినిమాలో లాక్కోగలిగితే చాలు నాయనా అనేవారండి స్క్రీన్ ప్లే పాఠాల్లో. అంటే ఆ తర్వాత వాడు చూసేస్తాడని.
హ్మ్.
కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. ఇప్పుడేంట్రా అంటే ప్రతి 10 నిమిషాలకి ఒరేయ్ బాబు నువ్వు సినిమా చూస్తున్నారా? నువ్వు ఈ సినిమా చివరిదాకా చూడాల్సిందే అని చెప్పి వాడిని ఎంగేజ్ చేయాలి. ఇంటెన్స్‌గా చూపెట్టాలండి. అది ఈ సినిమాలో మిస్ అయింది.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు.
తెలిసిన స్క్రీన్ ప్లే అయితే కొత్తగా చెప్పాలి. తెలిసిన కథ అయితే.
అవును.
కొత్తదైతే తెలిసిన స్క్రీన్ ప్లేలో రాయాలని ఇందాక మీరు ఒక స్టేట్మెంట్ చెప్పారు కాబట్టి, ఇది యాక్చువల్‌గా మీరన్నట్టు ఇది అందరికీ తెలిసిన కథ.
అవునండి.
అందరూ చివరికి ఖచ్చితంగా హీరో ప్రొటెక్ట్ చేస్తాడని తెలుసు.
అవును.
మధ్యలో ఫైట్స్ ఉంటాయని తెలుసు. ఇదంతా కూడా తెలిసిందే కాబట్టి, ఇలాంటి తెలిసిన కథల్ని కొత్తగా ప్రెజెంట్ చేయడం, కొత్తగా హ్యాండిల్ చేయడం అంటే ఏ యాంగిల్స్‌లో హ్యాండిల్ చేయొచ్చు అసలు? అంటే మీరు స్క్రిప్ట్ కన్సల్టెంట్‌గా ఉన్నారు కాబట్టి.
అంటే నిజానికి ఇందాక చెప్పినట్టుగానే కొత్త స్క్రీన్ ప్లేనే అంటే ఏంటంటే రెగ్యులర్‌గా హీరో ఇంట్రడక్షన్ అయింది. హీరోయిన్ ఇంట్రడక్షన్ అయింది. వాడు వాళ్ళ అక్క కోసం బయలుదేరెళ్ళాడు. ఆ తర్వాత అక్కో సమస్యలో ఉందని తెలుసుకున్నాడు. అక్క కోసం పోరాడాడు. ఇది చెప్తున్నప్పుడు మీకు చాలా ప్రెడిక్టబుల్‌గా ఉంటుందండి. తెలిసిపోతూ ఉంటుందనమాటండి. దీన్ని కొత్త ఎలిమెంట్స్ అంటే ఏంటంటే ఇదే కథని మార్చి చెప్పడం. అంటే చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం మార్చి చెప్పడం అనేది గనక చేయగలగాలి. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అండి, స్క్రీన్ ప్లే అంటాం 100 సార్లు అంటాం కానీ ఎమోషన్ లేనిదే ఏది పండదండి. అంటే ఏంటి, చూసేవాడికి నిజంగా వాళ్ళ అక్కని రక్షించాలిరా, వీడు వాళ్ళ అక్కతో ఉన్న బాండింగ్ అలాంటిది, నిజంగా అమ్మాయి అంత సమస్యలో ఉంది, పాపం అక్క రక్షించకపోతే ఏమైపోతుందో అన్న ఫీల్ ఎప్పుడైతే వీడికి వస్తుందో చూసేవాళ్ళను వాడు ఆ హీరో వెనకాల జర్నీ చేస్తాడండి. అది ఈ సినిమాలో మిస్ అయిందండి. అది నిజానికి కొత్తదనం అనండి, అది పాతదనం అనండి, దాన్ని ఎక్స్‌ప్లోర్ చేయాలి. అంటే హార్ట్ అది. ఆ ఎమోషను. దీంట్లో యాక్షన్ ఎపిసోడ్స్ చాలా బాగా చేశారు. యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ చాలా బాగున్నాయి. చాలా స్టైలిష్‌గా చేశారు. సెకండ్ హాఫ్ అయితే మొత్తం ఫైట్స్‌తోనే తీసుకెళ్ళిపోయారండి మొత్తం. చాలా ఖర్చు పెట్టారు. కాకపోతే ఏంటంటే వాటిలన్నింటిలోనూ మిస్ అయింది ఏంటంటే ఎమోషను. మీరు కొత్త తర ఈ ఇప్పుడు ఇంకోటేంటంటే ఇప్పుడు చూసే జనరేషన్ ఎవరంటే కొత్త జనరేషన్ పిల్లలు. వాళ్ళకి తగినట్టుగా గనక ఎంగేజ్‌గా ఉండకపోతే గనక వాళ్ళు ఎందుకంటే ఇంటర్నేషనల్ సినిమాని చూస్తున్నారండి. వాళ్ళు రకరకాల స్క్రీన్ ప్లేలు చూస్తున్నారు. రకరకాల కథలు చూస్తున్నారు. వాటిల్ని దాటకపోయినా వాటితో సమానంగా అయినా ఇది ఉంటే గనక మన లోకల్ ఫ్లేవర్ ఇంకోటండి. అలాగని ఇది ఇంటర్నేషనల్ సినిమాలా చూడమని కాదు. లోకల్ ఫ్లేవర్ అద్దుకుంటూ ఎళ్ళగలిగితే గనక ఖచ్చితంగా వాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది. అది ఇక్కడ మిస్ అయింది. ప్రెడిక్టబిలిటీ అనేది ఇక్కడ అంటే ఊహకు అందిపోతూ వచ్చిందండి ఈ సినిమా. అంటే చిన్న చిన్న పిల్లోడు కూడా తర్వాత ఏం జరుగుతుందో చెప్పేయగలిగే స్థితిలో ఈ సినిమా ఉండటం ప్రధానమైన కారణం అనిపించింది నాకు. అది స్క్రీన్ ప్లే మార్పులు చేసుకోవాలి.
ఓకే. సూర్యప్రకాష్ గారు, ఇంకా మిగిలిన elements like background music, songs ఏమన్నా పర్లేదు అనిపించినాయా? బీజీఎం గాని?
అంటే బీజీఎం ఆ!
అవి కూడా స్టోరీకి తగ్గట్టు పోయినాయా?
బ్యాక్‌గ్రౌండ్ స్కోరు చాలా ఇచ్చాడతను. ఆ టెక్నీషియన్స్‌ని అసలు మనం దీంట్లో వంక పెట్టేలా లేదండి. ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. బాగా ఖర్చు పెట్టారు. మంచి టెక్నీషియన్స్ దొరికారు. అసలు ఆ విషయంలో ఈ సినిమాకి నితిన్ ప్రతి సినిమాకి అలా జరుగుతూనే ఉంటది. అందులో దిల్ రాజు గారి బ్యానర్ అంటే ప్రత్యేకంగా చెప్పేదేమి లేదు. మెయిన్ ఏంటంటే వాటిలన్నిటికి కావాల్సింది ఏంటంటే మనిషి బతికుంటేనే ఇవన్నీ సపోర్ట్ చేస్తాయి. అంటే మిగతా అవయవాలన్నీ ఆ సపోర్ట్ ఎప్పుడు చేయగలుగుతాయండి? ఆ గుండె అనేది ఎప్పుడైతే కొట్టుకోవడం ఆగకుండా ఉంటేనంటే కథ అనే బలం ఉండి కథ నిలబెడితే ఇవన్నీ సపోర్ట్ వస్తాయండి చక్కగాను. ఎప్పుడైతే గుండె ఆగిపోయిందో మనిషి ఎలా బతకడో, ఇదైతే లేదు మిగతా ఎన్ని అద్భుతంగా ఉన్నావండి. అవన్నీ కూడా హైలైట్‌గా ఉండి. ఇప్పుడు సినిమాలో పెద్ద హిట్ అయిన సాంగ్ ఉందనుకోండి, సినిమా చెత్తగా ఉందనుకోండి, ఆ పాట గురించే మాట్లాడుకుంటారు. అంతే తప్పించి ఆ పాట గురించే సినిమా ఆడేయదండి 100 రోజులు. అలాగే ఈ సినిమాలు కూడా టెక్నికల్ వాల్యూస్ చాలా బాగున్నాయి. వాళ్ళెవరు వంక పెడతాకి వీల్లేదు. మెయిన్ టెక్నీషియన్ అయినటువంటి డైరెక్టర్ గారు ఆ కథను ఎంచుకోవటంలోనే, కథ రాసుకోవటంలో తడబడ్డారంతే.
అంటే ఇంకొకటి ఈ సినిమా మొత్తంలో కూడా ఒక డైలాగ్ ఉంటుంది. Just go with the flow అని ఒక హీరో ఎప్పుడు వాడుతూ ఉంటాడు కాబట్టి, ఇటువంటి సినిమాలకి అట్లా ఒక గో విత్ the flow అని ఒక పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లే లేకుండా ఉంటే ఎట్లా ఉంటుందో ఇది అంత డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు.
అవునండి.
అది సూర్యప్రకాష్ గారు ఇంకొకటి, సినిమాల్లో ఎన్ని ఫెయిల్ అయినా కొన్నిట్లో అట్లీస్ట్ ఒక సాంగ్ హిట్ అవుతుంది. పోనీ ఆ అక్క తమ్ముళ్ళ ఎమోషన్, ఫ్యామిలీ ఎమోషన్ బాగుండకపోతే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ బాగుంటుంది. ఒకటో రెండో అరో గొప్ప అంటే సినిమాకి ప్లస్ మైనస్ రాయినప్పుడు రాస్తాం కదా రివ్యూవర్స్, మైనస్లు అన్ని చెప్పారు. ఏదన్నా ఒకటి వెతుక్కుని పాజిటివ్స్ ఏమన్నా చెప్పగలుగుతారా?
నిజంగా స్టంట్స్ చాలా బాగున్నాయండి దీంట్లోను. అంటే స్టంట్స్ మూలంగా సినిమా ఆడదని చెప్పి మనం ఇందాక అనుకున్నట్టుగా స్టంట్స్ చాలా బాగున్నాయి. అలాగే కెమెరా వర్క్ చాలా బాగా తీశారండి. గుహన్ గారు అనుకుంటా కెమెరా వర్క్ చాలా బాగా తీశారు. అలాగే నాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా నచ్చింది. ఇవి హైలైట్స్ సినిమాలో. పాటలు ఇవి 3 కూడా మేజర్. అంటే ఏంటి, సినిమా హిట్ అయితే గనక ఈ 3 నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేవండి ఇవన్నీ. అంటే మీకు ఇక్కడున్న సినిమా అని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతాయండి ఇవన్నీ. అంటే అది అక్కడ కూడా లేకపోవడంలో అవి మోయలేవు నిజానికి. అంతకుమించి ఏం లేదండి. ఈ సినిమా టెక్నికల్గా చాలా బాగున్నాయి.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు, నితిన్ వరుసగా రాబిన్ హుడ్ గాని, అంతకుముందు చెక్ గాని, చెక్ కొంచెం పర్వాలేదు అది బానే ఉంది. తను చేసే సినిమాలన్నింటిలో కూడా ఎందుకో స్క్రిప్ట్ సెలక్షన్ వల్ల కావచ్చు భారీ భారీగా వస్తాయి. రాబిన్ హుడ్ గాని తమ్ముడు గాని రెండు భారీ సినిమాలే. అంతకుముందు కొంచెం అటు ఇటు అయినప్పటికీ ఆ స్క్రిప్ట్ సెలక్షన్ లో కొంచెం అంత మంచి డెసిషన్స్ తీసుకోలేకపోతున్నాడా, లేకపోతే మంచి కథలు అయ్యుండి కూడా స్క్రీన్ మీద ప్రెజెంట్ చేసేటప్పుడు ఇవి ఫెయిల్ అవుతున్నాయి అనుకుంటున్నారా? రెండిట్లో ఏది కారణం? స్క్రిప్ట్సే రాంగా, లేకపోతే ప్రెజెంటేషన్ లో ఫెయిల్ అవుతుందా, లేకపోతే అసలు నితిన్ స్క్రిప్ట్స్ ఏమి సూట్ అవ్వట్లేదా?
నిజానికి అంటే మారుతుందండి సినిమా అనేది. ఒక 10 ఏళ్ల క్రితం సినిమా వేరు, 5 ఏళ్ల క్రితం వేరు, ఏడాది క్రితం వేరు అన్నట్టుగా మారిపోతూ వస్తుందండి. చాలా స్పీడ్గా మారుతుంది సినిమా అనేది. మారుతున్న సినిమాకి తగినట్టుగా నువ్వు కథలు ఎంచుకోవాలి. ఏ హీరో అయినా సరే అండి. కథలు ఎంచుకోవాలి, టెక్నీషియన్స్ని ఎంచుకోవాలి, పోనీ ఆ డైరెక్టర్లను ఎంచుకోవాలి. ఆ డైరెక్టర్లు తెచ్చే వాళ్ళ దగ్గర ఉండే కథలు, ఇప్పుడు డైరెక్టర్ వచ్చి 4 కథలు చెప్పారనుకోండి, దాంట్లో ఈ కాలానికి తగిన కథ ఏమిటి, ఇప్పుడు ప్రేక్షకులను పట్టుకునే కథ ఏమిటి అనేది పట్టుకోవాలి. అంతేగాని నాకు ఈ సినిమాలో ఫైట్స్ ఉంటాయి, యాక్షన్ బిట్లు ఉంటాయి, లేకపోతే ఇంకోటి ఉంటాయి అని చెప్పి మనం ఎంచుకోవటం మొదలు పెడితే సాధారణంగా హీరోలు ఎక్కువ చూసేది ఎక్కువ నాకు దీంట్లో యాక్షన్ హీరో అనిపించుకుంటే ఎక్కువ కెరీర్ స్పాన్ ఉంటుంది. అలాగే ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతారనేది ఆలోచన ఉంటుందండి వాళ్ళకి. అందుకని యాక్షన్ సినిమాల వైపు మొగ్గు చూపెడుతూ ఉంటారు. ఈ సినిమా కథ చెప్పారనుకోండి సపోజ్, దీంట్లో సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్‌తో సాగుతుందని చెప్పగానే అతనికి ఇంట్రెస్ట్ పుట్టుండొచ్చు నితిన్‌కి. కానీ ఇప్పుడు మారిపోతున్న కాలంలో కేవలం యాక్షన్ కోసం ఎందుకు చూస్తారు సినిమా అనేది ఇప్పుడు 'ఖైదీ' సినిమా కూడా ఉంటుందండి. కార్తీ చేశాడు 'ఖైదీ' సినిమాలో. అది దానికి దీనికి చాలా మంది పోలిక కూడా తీసుకొస్తున్నారు వాస్తవానికి.
పోలిక పెడుతున్నారు. వన్ నైట్‌లో అది జరుగుతుంది.
ఆ! ఆ! సెకండ్ హాఫ్‌లో అంతా ఒక ఒక రోజులో ఒక చోట జరుగుతుందని చెప్పి. అక్కడ ఒక ఎమోషన్ ఉందండి. అంటే కూతురు కోసం బయలుదేరినటువంటి ఒక ఎమోషను వాడు చాలా అద్భుతంగా రిజిస్టర్ చేశాడు. ఆ! అది మీకు చివరిదాకా హాంట్ చేస్తుంది. దానికోసం వీడు చేస్తున్నాడు ఇదంతా అని చెప్పి. ఇక్కడికొచ్చేప్పటికి ఏం జరుగుతుందంటే వాడు అక్క కోసం బయలుదేరాడు. కానీ అక్క కోసం చేస్తుంది ఇదంతా మనకి పెద్దంత ఎక్సైటింగ్‌గా అనిపిస్తదండి. అంటే నిజానికి ఇక్కడ మనం పాయింట్ మాట్లాడుకోవచ్చా, మాట్లాడుకోకూడదా అని పక్కన పెడితే నాకేమనిపిస్తుందంటే హీరోయిన్‌ని ఇప్పుడు సపోజ్ అక్క క్యారెక్టర్ ఉంది. పాపం ఆవిడ ఏమి చేయలేదు. ఓ హీరో వచ్చి రక్షించాలి. వదిన గారు ఏమీ చేయలేదు. అంటే ఒక లేడీ క్యారెక్టర్ ఏమీ చేయలేదు ఆవిడ. వీడెవడో బయట నుంచి వచ్చి రక్షించాలి. అన్నట్టు మనం కథలు రాసుకుంటున్నాం ఏంటో నాకే అర్థం కాదండి. ఒకసారి ఆశ్చర్యకరంగా ఉంటాయి ఇవి. ఒక సమస్యను ఎదుర్కోవడం వేరు. ఒకళ్ళు ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి ఆడ క్యారెక్టర్‌లని కొంచెం
అది ఎమోషన్ పండిద్దామనో, కొంత సింపతి జనరేట్ చేద్దామనో, ఇంకా అదే మైండ్‌సెట్‌లో అయితే కథలు నడుస్తానే ఉన్నాయి.
హ్మ్.
ఎమోషన్ ట్రాక్ అంటే ఆడవాళ్ళని రక్షించడం అనే కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఇప్పటికి కూడా అదే నడుస్తుంది.
ఆ! ఆ!
ఎన్ని కొత్త కథలొచ్చినా సరే ఇదైతే మారదు. ఎంత పెద్ద పాన్ ఇండియా మూవీలోని ఎలిమెంట్ ఎక్కడో ఉంటుంది.
ఆ!
అమ్మని రక్షించడం, అక్కని రక్షించడం, తమ్ముడిని రక్షించడం, 'ఛత్రపతి' అదే, ఈవెన్ 'పుష్ప' కూడా కొన్ని ఒక ఎలిమెంట్ అదే నడుస్తూనే ఉంది.
అవును. అంటే ఒక 'బజరంగి భాయిజాన్' లాంటి సినిమాలో పాపను తీసుకురావడం పాకిస్తాన్ ఎళ్ళాలంటే మనం టప్పట్లు కొట్టేవాడిని పాప కాబట్టి అక్కడ. అంటే చిన్న పిల్లని, ఆ పిల్ల తనంతట తాను తప్పించుకుని పాకిస్తాన్ నుంచి రాలేదు కాబట్టని. అలాగా ఈ ఒకే ఏజ్ గ్రూప్ వచ్చిన వాళ్ళని సేవ్ చేయడానికి హీరో బయలుదేరెళ్ళాడు. తన అక్క అవ్వచ్చు, లేకపోతే వదిన కావచ్చు, వాళ్ళకి పెద్ద సమస్యొచ్చింది.
హ్మ్.
ఇదే ఫార్మాట్ అనేది ఎతుకుని బోరొచ్చేసిందండి. చూసి, చూసి, చూసి.
హ్మ్.
ఏ వాళ్ళకి మనోధైర్యం ఉండదా? వాళ్ళేం చేయలేరా అనిపిస్తుంది ఒక్కోసారి తెర మీద.
హ్మ్.
మరి ఆడవాళ్ళకి ఏమనిపిస్తుందో తెలీదు గానీ, నాకైతే సినిమా చూస్తున్నప్పుడు ఒక్కోసారి అనిపిస్తుంది. వాళ్ళేం చేయలేరా? ఇతనెళ్ళేదాకా వాళ్ళు వెయిట్ చేయాలా అనిపిస్తుంది. అదండి.
ఓకే. సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి. మీరు లేటెస్ట్‌గా నితిన్ కొత్తగా వచ్చిన సినిమాలు చూసారు కాబట్టి, కొంత యాక్టింగ్ మీద కూడా నితిన్ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 'దిల్' సినిమా నితిన్ ఎన్ని సినిమాలు చేసినా సరే కొన్ని సినిమాలు గుర్తుండిపోతాయి. అమ్మాయి జయం కావచ్చు, 'దిల్' కావచ్చు. అతని నటన రిజిస్టర్ అవుతాయి. ఆ సినిమాకి ఎన్ని కలెక్షన్స్ వచ్చినాయని పక్కన పెడితే. కానీ తర్వాత ఎందుకో సినిమాలు కొన్ని హిట్ అయినా మంచి సినిమా హీరోగా కొంత పేరు వచ్చినప్పటికీ అతని నటన రిజిస్టర్ అయ్యేటువంటి సినిమాలు ఏం రాలేదు. ఇప్పుడు చూసినా కొంచెం అట్లాగే అనిపిస్తుంది. సో స్క్రిప్ట్ సెలెక్షన్ తో పాటు నితిన్ ఇప్పుడు మళ్ళీ యాక్టింగ్ మీద కూడా కొంత మళ్ళీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
అంటే నిజానికి యాక్షన్ సినిమాలో యాక్టింగ్‌కి పెద్ద అవసరం ఉండదని చెప్పి వాళ్ళు భావిస్తారు. ఫస్ట్ క్వెషన్.
దాంట్లో ఎమోషనల్గా అయినా కనెక్ట్. ఇప్పుడు ఖైదీ సినిమా కూడా కొంత యాక్షనే, కానీ కార్తీ కనెక్ట్ అయినట్లుగా మనకి నితిన్ కనెక్ట్ కాడు. నేను అంటుంది ఆ ఆస్పెక్ట్ లో. ఎంత యాక్షన్ సినిమాలైనా ఒక చిన్న ఎమోషన్ అయితే ఉండాలి కదా.
ఫస్ట్ థింగ్ అండి, ఏమి లేదు దీంట్లోను. ఇప్పుడు శ్రీకాంత్, మన హీరో శ్రీకాంత్ ఉన్నాడు. శ్రీకాంత్ నీకు అంటే ఆయన్ని విమర్శిస్తున్నాను కాదు. నాకు ఆయన మీద నాకు కంప్లెయింట్ ఏంటంటే అతను మంచి ఆర్టిస్ట్. కొన్ని సినిమాలు అద్భుతంగా చేశాడు. కానీ మేజర్ 99 సినిమాల్లో ఆయన క్రాఫ్ మారదు, ఆయన నటన మారదు. అన్ని సినిమాల్లోనూ ఆయన అలాగే ఉంటాడు. అంటే ఆయన టైటానిక్‌లో చేసినా ఆయన అలాగే ఉంటాడనమాట ఆయన. శ్రీకాంత్ లాగానే ఉంటాడు.
<laughs>
<laughs> నాకు నితిన్ చూసినా నాకు అలాగే అనిపిస్తుంది.
డౌట్
నితిన్ ఏ సినిమాలో చూసినా అతని హావభావాలు గాని, అతను అంటే మొదటి సినిమాలో ఎలా చేశారో ఇప్పటికే అలాగా. అంటే బ్యాడ్‌గా చేస్తున్నాడని కాదు. మీరన్నట్టుగా ఇంప్రూవ్‌మెంటుకి నెక్స్ట్ లెవెల్‌కెళ్ళలేదండి ఆయన.
ఉండట్లేదు.
దిల్ రాజు గారు చెప్పినట్టుగా నెక్స్ట్ లెవెల్‌కెళ్ళి చేయట్లేదు అతను. సాదా సీదాగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాగని బ్యాడ్ నటన అని చెప్పలేము దాన్ని గాని, నెక్స్ట్ లెవెల్ అయితే లేదండి. దానికి మనం అలవాటు పడిపోయాం. అంటే ఏంటి, ఆయన ఒక 50%కి రీచ్ అవుతున్నాడు అనుకోండి, 50% మనకు తెలుసు, మనం అలవాటు పడిపోయాం. కాబట్టి మనకు పెద్ద దాని నుంచి ఏమన్నది దాన్ని నెక్స్ట్ లెవెల్ 70కి 80కి దాన్ని తీసుకెళ్ళాడు అనుకోండి, నిజంగా భలే చేశాడురా నితిన్, ఈ సినిమాలో భలే చేశాడు అనిపించుకుంటాడు. నితిన్ అద్భుతంగా చేశాడు, ఈ సినిమాలో భలే నటించాడు. నటించలేదు అనగలుగుతా, నటించకుండా బాగానే చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనగలుగుతాం కానీ అద్భుతంగా చేశాడని ఎప్పుడు అనిపించుకోలేదు.
అద్భుతంగా చేశాడని అదే నేను అడుగుతుంది.
ఎందుకంటే డైరెక్టర్లు కూడా అదేందో విచిత్రం, అతనికి అదే లుక్, చివరికి మేకప్ కూడా మార్చరు.
అలా
సేమ్ ఏ సినిమాలో ప్రతి సినిమాలోనూ ఇతను నితిన్ లాగానే ఉంటాడు అతను. ఏ క్యారెక్టర్ ఇవ్వండి. అంటే ఏ అపరిచితుడు లాంటి క్యారెక్టర్ అయితే మారతాడేమో తెలీదు.
కనిపెట్టేయచ్చు. అదే.
అతను ఎంచుకునే క్యారెక్టర్లు కూడా సాదా సీదా హీరో క్యారెక్టర్లే కాబట్టి అతను అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. మారాల్సిన అవసరం ఉంది. కాకపోతే అది అతను తెలుసుకోవాలి.
ఎందుకంటే మనము మిగిలిన కాంటెంపరరీ స్టార్స్ తీసుకుంటే ఈవెన్ నితిన్ కి కూడా కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈజీగా మిగిలిన వాళ్ళ నాని లాగాను వీళ్ళలాను అంత స్ట్రగుల్స్ బ్యాక్గ్రౌండ్ కాదు, కొంత ఆపర్చునిటీస్ ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే రామ్ చరణ్ గాని అల్లు అర్జున్ గాని చూసుకుంటే వాళ్ళు కొన్ని సినిమాలతో కంబ్యాక్ ఇచ్చారు. రామ్ చరణ్ రంగస్థలంతో కావచ్చు, దీని పుష్పతో కావచ్చు, ఎక్కడో ఒక చోట ఒక డిఫరెన్స్ కనిపించింది. కానీ నితిన్ లాంటి హీరోల్లో ఈవెన్ నాని కూడా ట్రై చేస్తున్నాడు, దసరాతో కావచ్చు. అది కొంత క్రిటిసిజం వస్తున్నప్పటికీ ఏదో ఇంకేదో ప్రూవ్ చేసుకోవాలి అని హిట్ 3తో కూడా మాస్ యాక్షన్. కానీ నితిన్లో అది కనిపించట్లేదు. నితిన్ అంటే ఎప్పుడు ఆ జయం సినిమాలో చూసినా, దిల్ సినిమాలో చూసినా తప్ప ఆ ఇమేజ్ కూడా <chuckles> ఇంకా పోవట్లేదు.
ఏమో అతన్ని అలా చేయాలని ఏ డైరెక్టర్ కోరుకోవట్లేదేమో, అలాంటి కథలు పట్టుకెళ్ళట్లేదేమోనండి పాపం.
మీకదొక కంప్లెయింట్.
అది కూడా అయ్యుండొచ్చు.
ఆ! నేను అంటున్నానంటే నార్మల్ ఎమోషన్స్‌లో కూడా we are not expecting more from him. నేను అదే అన్నా. ఇప్పుడు మీరు 'ఖైదీలో' అన్నప్పుడు కూడా ఒక ఎమోషన్‌లో కూడా తను ఒకలానే చేస్తాడని ఫిక్స్ అయిపోయి ఏ సిట్యుయేషన్ ఉన్నా ఒక సాడ్ సీన్ వస్తే అదొక ప్యాటర్న్. అది కూడా కొంత డిజాస్టర్స్‌కి కారణం అవుతుంది కదా! సినిమా ఫెయిల్యూర్ అవ్వడానికి మేబీ యాక్షన్ సీన్‌లు బాలేదు, స్క్రీన్ ప్లే బాలేదు, సినిమా బాలేదు కానీ నితిన్ బాగా చేసాడు అన్న ఇది కూడా లేదు.
వాస్తవం అండి అది.
చాలా సినిమాల్లో హీరోలకి అట్‌లీస్ట్ ఆ పేరొచ్చింది. <smacks lips> ఇప్పుడు అప్పుడు బాగా ఆడిన 'శంకరాభరణం' తర్వాత ఆడిండొచ్చు. అట్లాంటి చాలా సినిమాల్లో కూడా ఆర్ట్ సినిమాల్లో కూడా సినిమా పోయుండొచ్చు. కానీ హీరోలకి పేర్లొచ్చింది. కానీ పాపం నితిన్‌కి అట్‌లీస్ట్ ఆ మ్యాజిక్ కూడా పనిచేయట్లేదు.
అదేనండి.
సో, ఓవరాల్‌గా చెప్పండి.
నిజానికి మీరు నితిన్‌కి అవకాశాలకు లోటు లేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ నాన్నగారు పెద్ద డిస్ట్రిబ్యూటర్ అండి సుధాకర్ రెడ్డి గారు.
హ్మ్.
మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. అతను ప్రొడ్యూసర్ కూడా కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేశారు కూడా. అంటే మంచి పరిచయాలున్నాయి అతనికి. ఇండస్ట్రీ వ్యక్తేనండి అతను. నితిన్ బయటవాడు కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే అతను బయట అతను కాదు ఇండస్ట్రీలోను.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకోసమే కొంత అతను నెక్స్ట్ లెవెల్‌కెళ్ళటానికి పెద్ద ఆలోచించట్లేదు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు 'నాని' వీళ్ళందరూ ప్రూవ్ చేసుకోవాలనే తపన కనపడుతుంది వాళ్ళలోను.
యాహ్!
నితిన్ మూలంగా అనిపించట్లేదేమో అనిపిస్తుంది నిజానికి. కానీ నితిన్ మీరన్నట్టుగా అతను ట్రై చేస్తే గనక నెక్స్ట్ లెవెల్‌కి ఖచ్చితంగా ఎళ్తాడండి. ఎందుకంటే అతనిలో స్పార్క్ నిలబడ్డాడు.
అంటే ఆ కెపాసిటీ ఉన్నట్టు అనిపిస్తుంది. కేపబిలిటీ ఉన్న ఫీలింగొస్తుంది. మరీ ఇదిగా కూడా అనిపించదు. మనమే రాజ్ తరుణ్ కేటగరీలోనో వేయలేము నితిన్‌ని మళ్ళీ.
అదేనండి. లేకపోతే ఇంతకాలం నిలబడ్డు కదండీ. అసలు విషయం లేదనుకోండి ఇంతకాలం నిలబడ్డా. కాకపోతే అతనేంటంటే దాన్ని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళే కథలైనా ఉండాలి.
నిలబడి.
ఇప్పుడు ఈ కథ ఉందండి సపోజు నిన్న చేసిన 'తమ్ముడు' కథ అతను చేయడానికి ఏమీ లేదు.
హ్మ్.
ఏమీ లేదు కాబట్టే నాకు పెద్ద శ్రమ లేదని చేసాడేమో నాకు తెలీదది.
<chuckles> ఏం లేదు కాబట్టి.
<laughs> అది కూడా అయ్యుండొచ్చు.
ఓకే.
యెస్. అంటే ఆ క్యారెక్టర్ కూడా డిమాండ్ చేయాలి. అంటే ఇప్పుడు 'విక్రమ్' ఉంటాడు.
హ్మ్.
తమిళ సినిమా తమిళ హీరో 'విక్రమ్' అండి. అతను ఎంచుకునే కథలో అతని దగ్గరికొచ్చే కథలో సినిమా ఫ్లాప్ అవ్వచ్చండి. కానీ అతను అద్భుతంగా చేస్తాడు. 'విక్రమ్' భలే చేశాడురా అనిపిస్తుంది.
ట్రూ. విక్రమ్ ఏం చేస్తాడు?
అలా చేసినంత కాలం ఆ! అలా చేసిన సినిమాలన్నీ కూడా అతను సినిమాల గురించి సినిమాలు ఫ్లాప్ అయినా అతని గురించి మాట్లాడరు. ఎప్పుడైతే అతను నార్మలైజ్ చేస్తాడో అతని సినిమాని ఎవరు పట్టించుకోవట్లేదండి. 'సూర్య' కూడా అంతే. హీరో 'సూర్య' కూడా అంతే. అతను రెగ్యులర్‌గా ఏదో 'రామ్ చరణ్‌లా' చేద్దాం, 'మగధీర'లా చేద్దాం అని చెప్పి 'కంగువ' చేసో లేకపోతే 'బాహుబలిలో' చేద్దాం అని చేస్తే అతను వర్కౌట్ కావట్లా. అతను ఏదన్నా కొత్తగా ఏదన్నా ట్రై చేసినప్పుడు అతని గురించి ఆ!
హ్మ్. కొత్తది. హ్మ్.
అలాగే ఇప్పుడు మన నితిన్ కూడా ఏదన్నా ఇప్పుడిక రెగ్యులర్ నుంచి మీరన్నట్టుగానే మంచి సూచనండి అది. అతను రెగ్యులర్ నుంచి బయటికి రావాలి. వచ్చి కొత్త కథలు ఎంచుకోవడమే కాకుండా తన క్యారెక్టరేషన్ కూడా కొత్తగా ఉండాలి. తన ఆహార్యం అంటే రూపురేఖలు కూడా కొంచెం కొత్తగా ఉండాలి. అంతేగాని అదే నితిన్‌లా ఉంటే అందులో నటనేమి రాదు. అలా క్యారెక్టరేషన్ కొత్తగా ఉండే కథలుంటే గనక ఖచ్చితంగా ఇది నితిన్ సినిమారా అని వెంటనే మనం చూడడానికి ఆసక్తి చూపెడతామండి. అది నిజం.
ఫైనల్‌గా సూర్యప్రకాష్ గారు, వన్ లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఈవెన్ కొంత హిట్ ఉన్నటువంటి కెరియర్ వచ్చేసిన తర్వాత ఇక మనం ఇదే స్థాయిలో సినిమాలు చేయాలని చాలా మంది హీరోలు, ఈవెన్ మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, నాగార్జున కావచ్చు, వెంకటేష్ గారు అయితే ఇక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇలా ఫిక్స్ అయినప్పుడు ఇప్పుడు ఆ ఈక్వేషన్స్ అన్ని రివర్స్ అవుతున్నాయి. లైక్ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి చేసిన సినిమాలు కూడా వరుస ఫ్లాప్సే వస్తున్నాయి. ఇప్పుడు విశ్వంబర కూడా కొంత ఆలోచనలో ఉంది, అందుకే కదా. ఈవెన్ ఈ మోనోటోనస్ స్టేజ్ ని ప్రేక్షకులు యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ సిచ్యువేషన్ లో చిన్న హీరోల్ని పక్కన పెడదాం, ఎందుకంటే చిన్న హీరోలు కొత్తగా ఎదిగే వాళ్ళు, వాళ్ళు ఓటీటీనే నమ్ముకుంటున్నారు కాబట్టి కొత్త కథలే ట్రై చేస్తారు. So star heroes, even Nithin కూడా మనం స్టార్ హీరోగానే కన్సిడర్ చేస్తాం, హిట్స్ అండ్ ఫ్లాప్స్ లెక్క లేకుండా. సో ఈ సందర్భంలో ఈ నితిన్ ఎగ్జాంపుల్, తమ్ముడు ఎగ్జాంపుల్ నుంచి తీసుకుని పెద్ద హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఇంకా ఎక్కువ కాలం అయితే పుష్ప కూడా ఆడకపోవచ్చు. పుష్ప ఇంకొక పార్ట్ వస్తే ఆడుతుందంటే మైట్ బి ఒక 3-4 ఇయర్స్ అయినాక దానికి ట్రెండ్ ఉండకపోవచ్చు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా 2 ఇయర్స్ అయినాక మళ్ళీ బాహుబలి పార్ట్ 3 వస్తే వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఈ తరుణంలో ఈ ఈక్వేషన్ ని బ్యాలెన్స్ చేసేలాగా స్టార్ హీరోస్ ఎలా వర్కౌట్ చేయాలి?
అంటే ఇప్పుడు ఇందాక అనుకున్న మాటే మళ్ళీ చెప్పుకుంటున్నాను. మారుతున్న కాలంతో పాటు ఎవరైనా మారాల్సిందే. అది స్టార్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, లేకపోతే ఒక నితిన్ కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో కావచ్చు. ఎవరైతే మా కాలంతో సమానంగా పరిగెట్టలేకపోతారో, మారలేకపోతారో అది కాలమే తీర్పిస్తుంది. వాళ్ళని పక్కన పెట్టుకున్న పరుగుడు మంది నుంచి తప్పించేస్తుందండి. అది ఎంతోమందికి ఇప్పటిదాకా ప్రూవ్ అయిన సత్యం. రజనీకాంత్ కూడా స్టిల్ ఈ రోజున అతను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఆయన ప్రతి సినిమాలో ఏదో కొత్తదనం ట్రై చేస్తూనే ఉంటారు. అది కథలో కొత్తదనం అవ్వచ్చు, లేకపోతే యంగ్ డైరెక్టర్లు ఇప్పుడు కూలీ అనే సినిమా చేస్తున్నాడు ఆయన. ఎక్కడో చోట లేకపోతే నీకు తెలుసు ఓన్లీ రజనీ అనే సూపర్ స్టార్ అనే ఫ్లేవర్తో మనం సినిమా లాగలేమని చెప్పి ఆయన చిన్నటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోకపోతే కనుక ఎవరు చూడరండి. నితినైనా అతను గనక కొత్త రకం కథలు ఎంచుకోవాలి ఖచ్చితంగా. ఇందాక స్క్రీన్ ప్లే మీరు చెప్పినట్టుగా ఏదైనా పాత కథలు తీసుకున్నా సరే, ఇప్పుడు మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్తున్నా. స్క్రీన్ ప్లేని ఇప్పుడు కొత్త కాలానికి తగినట్టుగా అంటే ఏంటంటే ఇప్పుడు తరానికి తగినట్టుగా కనుక చెప్పలేకపోతే కనుక ఎలాంటి కథ అయినా సరే ఇప్పుడు పరిస్థితులు ఇప్పుడు ప్రతి 10 నిమిషాలకి మీరు ఎంగేజ్ చేయాల్సిందే. ఇప్పుడు అంటే ఇప్పుడు బీట్స్ అంటున్నారు, 21 బీట్స్, 18 బీట్స్ అని వచ్చే స్క్రీన్ ప్లే రకరకాలండి. 3 యాక్ట్ స్ట్రక్చర్ అనేది పోయింది. ఇంత ముందర మనం 3 యాక్ట్ స్ట్రక్చర్ అంటే స్క్రీన్ ప్లే మీద అవగాహన వాళ్ళకి తెలుస్తుంది. అరిస్టాటిల్ నాటి నుంచి మనకి 3 యాక్ట్ స్ట్రక్చర్ నడుస్తుంది. ఆ రోజులు వెళ్ళిపోయాయండి. ఇప్పుడు ప్రతి 10 నిమిషాలకి అంటే ఏంటి, ఎక్కడో అరగంట తర్వాత నేను నీకు ఎంగేజ్ చేస్తానంటే కుదరదండి. ఇప్పుడు ప్రతి 10 నిమిషాలు ఎంగేజ్ చేయాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. వీటిలన్నింటినీ కథలో హీరో కూడా చూసుకోవాలి. స్క్రిప్ట్ చెప్పిన ఇది ఎందుకు చెప్తున్నా అంటే హీరో కూడా తన కథ చెప్పినప్పుడు నిజంగా ఎంగేజ్ అవుతుందా లేదా, ఓన్లీ నేను ఇంత ముందర హీరోలు నా క్యారెక్టర్ అంటే చెప్పు చాలు, మిగతా కథ ఎలా ఉన్నా అనవసరం.
ఓకే.
డైరెక్టర్ చూసుకుంటాడు కదా అని. కానీ ఇప్పుడు హీరో ఓవరాల్ కథ చూసుకోవాలి. ఎందుకంటే అది ఆడితేనే కథ బావుండి, మొత్తం కథ బావుండి ఆడితేనే వర్కౌట్ అవుతుంది. అంతే తన క్యారెక్టర్ ఒకటే బావుంటే సరిపోదండి. అది ఆ జాగ్రత్తలు ఏ హీరో అయితే తీసుకుంటాడో ఆ సినిమాలు ఆడతాయి. తనకి ఇంకోటండి, ఇప్పుడు వెంకటేష్ గారు ఉన్నారు. కామెడీ జానర్ తనకి సస్టైనబుల్ జానర్, తనకు వర్కౌట్ అయ్యే జానర్. అది తెలుసుకున్న రోజున ఆయన సంక్రాంతికి వస్తున్న సినిమా చేశారు, సూపర్ హిట్ కొట్టారండి ఆయన. ప్రతి హీరోకి తన బాడీ లాంగ్వేజ్ తగినట్టుగా ఏ జానర్ వర్కౌట్ అవుతుంది, తను ఏది బాగా చేయగలుగుతాడు, అలాంటి కథను ఎంచుకోవటం, అలాంటి డైరెక్టర్లతో ముందుకెళ్ళటం. అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు 'తమ్ముడు' సినిమా ఉందండి. సినిమా రిలీజ్ అయింది చూసాం గానీ, ప్రత్యేకంగా చూడాలనే బజ్ నిజంగా క్రియేట్ చేసిందంటారా? టు బి ఫ్రాంక్ మాట్లాడుతున్నాను.
లేదు.
అంటే ఎందుకు క్రియేట్ చేయలేకపోయింది? ఏ వేణు శ్రీరామ్ మంచి డైరెక్టరే కదా! దిల్ రాజు గారు పెద్ద ప్రొడ్యూసర్ కదా! పెద్ద బ్యానర్ కదా! నితిన్ కూడా సూపర్ హిట్లు ఇచ్చారు కదా! ఇవన్నీ కాదండి. ఓవరాల్ ప్రాజెక్ట్‌లో 'తమ్ముడు' అనేది ఒక సినిమా మన ట్రైలర్ చూడగానే ఓహో! ఇదేదో అక్క తమ్ముడు కథరా ఇది. చూద్దాంలే మెల్లిగా అనే ఆలోచన క్రియేట్ చేసింది. ఇది కాకుండా వెంటనే వెళ్ళి చూడాలి అనే ఆలోచన క్రియేట్ చేసేలా పరిస్థితులు వచ్చేసాయండి ఇప్పుడు. వాటిని ఏ హీరో అయితే పట్టుకుంటాడో ఆ హీరో సస్టైన్ అవుతాడు. లేకపోతే గనక ఫెయిల్యూర్ ఎంతకాలం తట్టుకుని నిలబడతారండి? తట్టుకోలేరండి. కాబట్టి నితిన్ అయినా మారాలి, ఇంకోళ్ళైనా మారాల్సిందే.
ఓకే. Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా 'తమ్ముడు' సినిమా విషయంలో చూస్తే మాత్రం పాతకాలం కాలమే ఇంకా పట్టుకుని ఉండడము, నితిన్ కూడా కొంత యాక్టింగ్ మీద దృష్టి పెట్టకుండా యాక్షన్‌తో నడిపేస్తే చాలు అనుకోవడము, అన్‌ఫినిష్డ్ స్క్రీన్ ప్లే అన్ని ప్లస్ అవ్వడానికి ఏమీ లేని సిట్యుయేషన్‌లో ఒక డిజాస్టర్ అయిందని మీ మాటల ద్వారా స్పష్టమైంది. ఓవరాల్‌గా నితిన్ సినిమా, ఈ 'తమ్ముడు' సినిమా నేర్పించేటువంటి పాఠం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కాలానికి తగ్గట్టు వర్క్ చేయాలి. డిస్పైట్ the image, image కోసం కాకుండా కథ కోసం కాలానికి తగ్గట్టు మారితే తప్ప ఇప్పుడు సక్సెస్ తెచ్చుకునే అవకాశం అయితే కనబడట్లేదు. చూద్దాం, ఈ పాన్ ఇండియా క్రేజ్లో కొంతకాలం ఇది నడిచినా అట్లీస్ట్ ఆ ఫెయిల్యూర్స్తో అయినా సరే మంచి సినిమాలతో, మంచి కథలతో అందరూ పెద్ద నటులు కూడా ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you so much Suryaprakash గారు ఈ డిస్కషన్ లో Participate.
Thank you. Thank you.